గిద్దలూరు వేంకటేశ్వర స్వామి గుడి దొంగతనం కేసులో ముగ్గురు అరెస్ట్. గిద్దలూరు రాచర్ల రోడ్డులోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో గత నెల జరిగిన భారీ వెండి ఆభరణాల దొంగతనాన్ని ప్రకాశం జిల్లా పోలీసులు ఛేదించారు. కేసులో ముగ్గురు నిందితులు వడ్లమాను శివారెడ్డి 36 సంవత్సరాలు, జట్టిబోయిన ప్రవీణ్ 21 సంవత్సరాలు, జట్టిబోయిన ప్రదీప్ 20 సంవత్సరాలను పట్టుకుని మొత్తం 7 కిలోల వెండి ఆభరణాలు, గంజాయి, మోటార్ సైకిల్ సహా పలు వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు 23-10-2025 రాత్రి గుడి తాళాలు పగలగొట్టి సుమారు 10 కిలోల వెండి ఆభరణాలు దొంగిలించినట్లు పోలీసులు తెలిపారు. ప్రధాన నిందితుడు శివారెడ్డిపై రాష్ట్రంలోని పలు జిల్లాల్లో 40 నుంచి 50 కేసులు ఉన్నట్లు వెల్లడించారు. 15-11-2025న కొత్తపల్లి గ్రామం వద్ద గిద్దలూరు CI K. సురేష్ ఆధ్వర్యంలో నిందితులను అరెస్టు చేశారు. కేసును వేగంగా ఛేదించిన గిద్దలూరు UPS, CCS, traffic police బృందాలను జిల్లా SP మరియు మార్కాపురం DSP అభినందించారు.
కూర్చోరా బాబు. అది నేరస్తుడికి గత నెల అక్టోబర్ 23వ తారీఖు మన రాచర్ల రోడ్డులోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దొంగతనం జరిగి అమ్మవారి మరియు స్వామివారి విగ్రహాలకు అలంకరించినటువంటి సుమారు 10 కేజీల వెండి ఆభరణాలు దొంగిలించిన విషయం గిద్దలూరు ప్రజలకి, ప్రజలకందరూ కూడా తెలిసిన విషయం. కేసు జరిగినప్పుడు ఆ రోజు మా ఎస్పీ గారి హర్షవర్ధన్ రాజు గారి, గౌరవనీయులు హర్షవర్ధన్ రాజు గారి చెప్పిన వెంటనే సో ఆ రోజున ఒంగోలు నుంచి కూడా జాజిలాలు కానీ క్లూస్ టీము, అట్లాగే ఒంగోలు నుంచి కూడా క్లూస్ టీము, మళ్ళా మన మార్కాపూర్ క్లూస్ టీము, అట్లాగే అందరూ అధికారులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు ఖచ్చితంగా పట్టుకోవాలి అనే ఒక గట్టి ఆదేశాలు మాకు ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు. ఆ రోజు నేను కూడా హుటాహుటిన వచ్చి నేరస్థలం పరిశీలించడం జరిగింది.
దాని తర్వాత మాకు అందుబాటులో ఉండే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఒంగోలులో ఉండే సిసిఎస్ పోలీసులైన సిఐ జగదీషు మరియు సుధాకర్ రావు వాళ్ళ యొక్క సహాయం కూడా తీసుకోవడం జరిగింది. అందరి సహకారంతో ఈ కేసులో రాబడిన సమాచారం మేరకు వడ్లమాను శివారెడ్డి, జట్టిపోయిన ప్రవీణ్, జట్టిపోయిన ప్రదీప్ అని వీళ్ళంతా కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు. శివారెడ్డి అనేవాడు చాలా పాత నేరస్తుడు. అనేక నేరాలు, దాదాపు ఒక 50 నేరాల్లో ఇతను అంతకుముందు కూడా అన్ని ఊళ్ళల్లో కూడా తాడేపల్లి, ఓల్డ్ గుంటూరు, పత్తిపాడు, చీరాల, బాపట్ల, ఇబ్రహీంపట్నం, వట్టిచెరుకూరు, నల్లపాడు, బద్వేలు, కందుకూరు, సింగరాయకొండ, ఒంగోలు, పిడుగురాళ్ల, జరుగుమల్లి, చీమకుర్తి, సింగరాయకొండ, త్రిపురాంతకం, మన రాచర్లలో కూడా ఒక నేరంలో ఇతను ముద్దాయి. యాక్చువల్గా ఇతను రాచర్ల నేరం చేసినప్పుడు ఆ కేసులన్నింటిలో కూడా గతంలో అతను జరుగుమల్లి పోలీస్ స్టేషన్లో అరెస్టు కాబడి రీసెంట్గా అతను విడుదలైన తర్వాత కొంతకాలం అతను రాచర్ల పరిచయం ఉంది కాబట్టి రాచర్ల నుంచి గిద్దలూరు వచ్చే క్రమంలో ఈ టెంపుల్ని చూడటం జరిగింది. సో ఈ టెంపుల్లో దొంగతనం చేయాలని నిర్ణయించుకొని జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ని అతను టార్గెట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇతను ముద్దాయి అని మేము ముందుగానే గుర్తించి ఇతన్ని ట్రాక్ చేయడం జరిగింది. సో ఆ క్రమంలోనే ఈరోజు గిద్దలూరు వచ్చినప్పుడు ఆ సమాచారం మన సిఐ సురేష్ మరియు వాళ్ళ సిబ్బందికి తెలియటంతో ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సుమారు 8 కేజీల వెండిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు ఒక 5 కేజీలు ఇంకా ఇక్కడ కొంత దాచుకొని ఇంకొక 5 కేజీలు అతను తీసుకెళ్ళి దాంట్లో ఒక 3 కేజీలు ఒక మిషన్ కొని, వెండి కొరిగించే మిషన్ అది, దాన్ని ఆన్లైన్లో కొన్నారు, దాంట్లో కరిగించి ఇందులో ఇంకొక నాగరాజు అనే ఇంకొక వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అయినాడు.
సో ఆ నాగరాజు ఇంకా పట్టుబడలేదు. అతని దగ్గర ఇంకా కూడా కొంత రికవరీ ఉంది, దాదాపు 1 కేజీ రికవరీ. సో కొంత అమ్ముకొని ఈ సెల్ ఫోన్లు, ఒక 3 సెల్ ఫోన్లు, వెండిని కరిగించే, ఇంకా దొంగతనాలు చేయాలనే ముందు ఆలోచనలతో ఇట్లా ఎక్కడైనా వెండి దొరకంగానే వెండిని కరిగించే ఒక మిషన్ కూడా కొనుక్కోవటం జరిగింది. ఈ కేసులో ప్రతిష్టాత్మకంగా పనిచేసి ప్రతి ఒక్కరికి క్రైమ్ పోలీసులు, ఒంగోలు క్రైమ్ పోలీసులకైనా అట్లాగే గిద్దలూరు పోలీసులకి దీంట్లో ప్రతిఫలం చాటినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవనీయులు శ్రీ ఎస్పీ గారైన హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ నాగరాజు అనే వ్యక్తిని కూడా మేము త్వరలో పట్టుకుంటాం. అతని దగ్గర కూడా ఇంకొక కేజీ రికవరీ ఉంది. సో దీంతో మనం ఈ కేసులో ఎంత పోయిందో సొత్తు, అంత సొత్తును కూడా మనం అంతా కూడా రికవరీ చేసి ఆ భగవంతుడికి సొమ్ముని పరిపూర్ణంగా రికవరీ చేసి ఆలయానికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కేసుని పట్టుకోవడానికి సహకరించినటువంటి అట్లాగే మిగతా వాడికి కూడా, అట్లాగే మమ్మల్ని ముందుకు నడిపించినట్టు ఎస్పీ గారికి మరియు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి టీం మెంబర్కి కూడా పేరు పేరున నేను అభినందన తెలుపుతున్నాను. Thank you.